నిజమేనమ్మా నేను ఆ విషయమే మర్చిపోయాను ఏమండి పొరపాటు అయిపోయింది క్షమించండి తాలి మీ మీద చెయ్యి చేసుకున్నాను నన్ను క్షమించండి నన్ను క్షమించండి లేదు మీరే నన్ను క్షమించాలి తాలి కట్టిన పాపానికి నువ్వే నన్ను క్షమించు లేదు మీరే నన్ను క్షమించు నువ్వే నన్ను క్షమించు లేదు క్షమించు ఏం కపాల వర్మ అతను డైరెక్ట్ ఏంటి బతిమాలు అబ్బా దీని మతిమరుపు మరుపు తగలయ్యా నిజంగా మతిపోయి కొడుతుందో ఆ వంకతో కావాలని కొడుతుందో అర్థం కావడం లేదు ఓ గాడ్ సేవ్ మీ ఎవర్రా మంకీ అంకి పెంకి మంకి చిరాగ్గా ఉన్నారు అంటి కొట్టిందా మీకు తెలుసు క్షేమంగా వెళ్ళి లాభంగా రాని సినిమాలో ఓ వయసుల్లో బ్రహ్మానందం ఇలాగే కుక్కరి కొట్టలు కొడుతుంది అప్పుడు బ్రహ్మానందం మీలాగే చెమటలు పట్టి చిరాగ్గా ఉంటాడు అబ్సల్యూట్లీ రాంగ్ మా ఆవిడికి కోవిసరలకి చాలా డిఫరెన్స్ ఉంది మా ఆవిడ అంత సీరియస్ గా కొట్టదు మరి ఎంత రై నసాపరా అంకిత ఎక్కడికి వెళ్ళింది అంకుల్ స్విమ్మింగ్ పూల్ కి వెళ్ళింది స్విమ్మింగ్ పూల్ కి దేనికి అంకుల్ వంట చేయడానికి స్విమ్మింగ్ పూల్ కి ఎందుకు వెళ్తారు ఈడియట్ ప్రతి మరుపుతో దీనివాగుడు అతి చనుతో వీళ్ళవాగుడు భరించలేకపోతాను చిచి చిచి స్టూపిడ్ చేపలు కదరా కప్పలు ఉంటాయి రా చేపల కప్పల గోరేంత గోరు మీద フフフいフフフ。 నువ్వు అలా సాగర్ కన్నీ రా ఈత రాకుండా అమ్మాయి దూకమంటే దూకేయమేనా అమ్మాయికి వచ్చు కదరా వస్తే మాత్రం నీటి నిన్ను కాపాడము వాహన పాముల నా పిల్లవా నోరు నేను దూకినా చావను అమెరికా కంటి కొట రా